Good afternoon aspirants. ఇక్కడ డిస్కస్ చేసేటటువంటి bits most important for all competitive exams. Clear explanation ఉంటుంది, తప్పకుండా వీడియోని చూడండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే, కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేసి మరియు షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ డిస్కస్ చేసేటటువంటి ప్రతి బిట్ కూడా most important for all competitive exams అండి. లోహాలన్నింటిలో అతి తేలికైనది, లైటెస్ట్ మెటల్. మెటల్స్లలో లైటెస్ట్ ఏది ఉంటుంది అంటే అతి తక్కువ బరువు, లైటెస్ట్ మెటల్ ఏంటంటే లిథియం. లోహాలన్నింటిలో భారమైనది ఏంటిది? హెవియెస్ట్ మెటల్ వచ్చేసరికి ఆస్మియం. లోహాలన్నింటిలో అతి కఠినమైనది లేదా హార్డెస్ట్ మెటల్ టంగ్స్టన్. టంగ్స్టన్ యొక్క సింబల్ డబ్ల్యూ, ఎందుకంటే వోల్ఫ్రమ్ అంటాం దీన్ని, ఓకేనా. దాని atomic number seventy four. Melting point వచ్చేసరికి three thousand four twenty two degree centigrade. అందువలన టంగ్స్టన్ని ఫిలమెంట్గా వాడతారు బల్బులో, ఎందుకంటే మెల్టింగ్ పాయింట్ ఎక్కువ ఉంది కాబట్టి. భూమి పొరల్లో అత్యధికంగా ఉండే లోహం ఏది? Most abundant metal in earth's crust aluminium. Aluminium అనేది భూమి పొరల్లో ఉండే అత్యధిక లోహం. అల్యూమినియం విరివిగా లభిస్తుంది, అందువల్లనే మనం అల్యూమినియం పాత్రలను వాడటం జరుగుతుంది. రేకులుగా సాగే స్వభావం అధికంగా గల లోహం ఏది? మోస్ట్ మ్యాలెబుల్ మెటల్ ఏంటంటే గోల్డ్. రేకులుగా సాగే స్వభావం అధికంగా ఉంటుంది కాబట్టి గోల్డ్ని మన వాళ్ళు ధరిస్తారు. అదేవిధంగా ఇది వేరే మూలకాలతో అంత ఈజీగా చర్య పొందదు, అందువలన వీటిని ఆభరణాలుగా వేసుకుంటారు. కత్తితో కోయగల లోహాలు ఏంటివి అంటే సోడియం అండ్ పొటాషియంని మనము కత్తితో కట్ చేయగలం. అత్యధిక విద్యుత్ మరియు ఉష్ణవాహకత గల లోహం ఏది? Best conductor of heat and electricity ఏంటంటే సిల్వర్. సిల్వర్ని మనము అర్జెంటీనం అనడం జరుగుతుంది. Best conductor of heat and electricity ఏంటంటే silver. The backbone of industries అని ఏ మెటల్ అంటారంటే ఐరన్. ఏ ఇండస్ట్రీ తీసుకున్నా కానీ మనకు ఐరన్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి the backbone of industries అని ఐరన్ని పేర్కొనడం జరుగుతుంది. గాల్వనైజేషన్లో వాడే లోహం ఏంటంటే జింక్. అంటే ఐరన్ తుప్పు పట్టకుండా దాని మీదంగా పూత పూస్తారు. దేంతో పూస్తారు? ఐరన్ తుప్పు పట్టకుండా జింక్తో పూత పూయడం జరుగుతుంది. ఆ ప్రాసెస్ని గాల్వనైజేషన్ అంటాం. గాల్వనైజేషన్లో వాడేటటువంటి లోహం ఏంటంటే జింక్. మానవ శరీరంలో అధికంగా ఉండే లోహం ఏంటంటే కాల్షియం. మానవ శరీరంలో అధికంగా ఉండే లోహం ఏంటంటే కాల్షియం. అంటే ఎముకలన్నీ కూడా కాల్షియంతో నిర్మించబడి ఉంటాయి కాబట్టి మానవ శరీరంలో ఉండే అత్యధిక లోహం ఏంటంటే కాల్షియం. ఓకేనా. Most important for all competitive exams. ఈ బిట్స్ని మీరు తప్పకుండా నోట్స్ రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. పిల్లులు మరియు ఆవుల కంటిలో ఉండే లోహం ఏంటంటే జింక్. విటమిన్ బి ట్వెల్వ్లో ఉండేటటువంటి లోహం ఏంటంటే కోబాల్ట్. విటమిన్ బి ట్వెల్వ్ని సయానోకోబాలమిన్ అంటాము. ఈ బిట్స్ అన్ని కూడా most important for all competitive exams. Notes రాసుకొని ఒకటికి రెండు సార్లు చదువుకోండి. Thank you. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. లైక్ మాత్రం చేయడం మర్చిపోకండి.